ఈ వీడియోని నవ్వుకుంటూ ఓపెన్ చేయండి, నవ్వుకుంటూ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకో తెలుసా? ఒక మనిషి రోజుకు ఎన్నిసార్లు నవ్వుతాడు అనే దాని గురించి చెప్పబోతున్నా. ఏమీ లేదు, ఒక సర్వే ప్రకారం చిన్న పిల్లలైతే మినిమం ఒక రోజుకి 200 సార్లు నవ్వుతారంట. అంతేకాదు ఆడవాళ్ళైతే 62 సార్లు నవ్వుతారట. పాపం మగవాళ్ళైతే 8 సార్లు మాత్రమే నవ్వుతారంట. ఎందుకంటే వాళ్ళకు బాధ్యతలు ఎక్కువ కదా, సో పాపం వాళ్ళు చాలా తక్కువ నవ్వుతారు. అంతేకాదు ప్రెగ్నెంట్ తో ఉన్న లేడీస్ ఏ మాటలైతే వింటారో, ఏ పాటలైతే వింటారో, ఏ మ్యూజిక్ అయితే వింటారో అది పిల్లలు పుట్టిన తర్వాత కూడా వాళ్ళకి కొన్ని నెలల వరకు గుర్తుంటాయంట. సో మంచి మాటలు, మంచి పాటలు, మంచి భక్తితో, మంచి డెడికేషన్ తో, మంచి కాన్సన్ట్రేషన్ తోనే మంచి మంచి మాటలు వినండి. మీ పిల్లలకు తొందరగా మాటలు రావాలంటే మీరు అలర్ట్ గా ఉండి మంచి మ్యూజిక్ విన్నప్పుడు మాత్రమే, మంచి మాటలు విన్నప్పుడు మాత్రమే వాళ్ళ బ్రెయిన్ లో కూడా ఫిక్స్ అయిపోయి మంచి మాటలే నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. మరి ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Rama Devi katkoori ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఓకేనా?